Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి ఉదయకాల సమయంలో మీ మధ్యకి రావడానికి ప్రభు చూపిన ఈ కృపను బట్టి ప్రభువుకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవాతి దేవుడు తన కృపచేత సజీవంగా ఉంచి, క్షేమంగా ఉంచి, ఆరోగ్యంగా ఉంచి, ఆయుష్ను పెంచి మరి ఈ విధంగా తన కృపను అందుకోవడానికి, తన కృపచేత జీవించడానికి ప్రభు చూపుతున్నటువంటి ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి, గొప్ప ధన్యతను బట్టి ప్రభువుకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మీరు ఎంతగానో ఆదరిస్తూ, ప్రార్థిస్తూ, సహకరిస్తున్నటువంటి మీ అందరినీ ప్రభు దీవించునుగాక. మీలో ఎంతోమంది ఈ కార్యక్రమం ద్వారా మరి బలపడుతున్నట్లుగా ఫోన్ ద్వారా తెలియజేస్తున్న విధానాన్ని బట్టి నేను దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎంతో ప్రయాసముతో కూడిన టీవీ పరిచర్య ఇది, డబ్బుండి చేసేది కాదు. కానీ అనేకులు ఆ ప్రభు ప్రేమను తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే అనేకులు దేవుని వాక్యము చేత బలపడాలి. దేవుని వాక్యము మన జీవితాలకు సరిపోయిన వాక్యం, అన్ని సందర్భాల్లో కూడా చాలిన వాక్యము దేవుని వాక్యం. కాబట్టి దేవుని మాటల చేత అనేకులు బలపడాలన్నది ఆ దీన సేవకులంగా మా యొక్క ఆశ. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఆదరిస్తూ, అభిమానిస్తూ, ప్రార్థిస్తున్నటువంటి మీ అందరినీ ప్రభు దీవించునుగాక. ఎంతోమంది ఆర్థికంగా కూడా సహాయం చేస్తున్న వారు, సహకరిస్తున్న వారు ఉన్నారు. నేటి కార్యక్రమాన్ని కూడా స్పాన్సర్ చేసినటువంటి మా మామయ్య గారు డాక్టర్ బాబురావు గారు కుటుంబం ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. కాబట్టి దేవుడు వారిని, కుటుంబాన్ని కూడా గొప్పగా దీవించునుగాక. అనేకులు ప్రయోజనం పొందాలి అన్నది దీన సేవకులంగా మా యొక్క ఆశ. కాబట్టి మరొక్కసారి ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అంతేకాకుండా దేవుని చిత్తమైతే వచ్చే వారంలో ఆ పదిహేడవ తారీఖు రోజు మన బైబిల్ కాలేజ్ ఆరంభించబడుతుంది. దేవుని కృప ద్వారా ఇంతకాలం దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం కూడా, ఈ అకాడమిక్ ఇయర్ కూడా వచ్చే వారంలో ఆరంభించబడుతుంది. ఎవరైనా దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలనుకుంటే కనుక ఆసక్తి గలవారు దయచేసి మాకు తెలియచేయండి. బీటీహెచ్ కోర్సు, అదేవిధంగా ఎండి కోర్సు కూడా అందుబాటులో ఉంది. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా సరే దేవుని సేవ చేయాలి, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి అనే పిలుపు కలిగిన వారు, మరి దేవుని సేవార్థమైనటువంటి భారం కలిగిన వారు, ఆత్మల భారం కలిగిన వారు ఎవరైనా ఉంటే దయచేసి మాకు తెలియచేయండి. ఈ అవకాశాన్ని ఆ సద్వినియోగం చేసుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథాలు ఉంటే గనక ఆ మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆ పదమూడవ వచనంలో నుండి కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాము. ఆ శోధనను గూర్చిన పరిశోధన అనే అంశాన్ని మనము నేటి దినమున శోధనను గూర్చిన సంగతులు, పరిశోధనలు. దయచేసి ఆ యేసుక్రీస్తు క్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడే ఆయన నేర్పిన ప్రార్థనలో ఒక భాగము ఈ యొక్క మనం ధ్యానించబోయే భాగము. కాబట్టి ఆ పదమూడవ వచనాన్ని ధ్యానం చేద్దాం. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడే ప్రార్థనలో ఈ మాట మీరు తప్పకుండా చెప్పండి, ప్రార్థించినప్పుడు ఈ మాట కూడా పలకండి అని యేసయ్య ఆ ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని, ఆ శోధనను గూర్చినటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఒక వ్యక్తి మరి దుష్టుని చేతిలో నుండి తప్పించబడాలి అన్న విషయాన్ని, మీరు ఈ విషయాన్ని ప్రార్థించండి అని యేసు ప్రభుల వారు నేర్పినట్లుగా మనం చూస్తాం. నిజమే, శోధనలోనికి తేక అనగా శోధనలో పడిపోక, శోధనలో ప్రవేశించక, మరి దుష్టుని నుండి ఆ తప్పించుము అని మీరు ప్రార్థించండి అని ఆ యేసు యేసు ప్రభుల వారు కోరుతున్నారు. గమనించండి, ఆ శోధన బైబిల్లో కొన్ని పదాలు వాడబడ్డాయి. ముఖ్యంగా ఆంగ్లంలో అయితే శోధనను టెంప్టేషన్ అంటారు. శోధన, టెంప్టేషన్ అనే మాట వాడబడింది. అంతేకాకుండా ట్రయల్స్ అనే మాట కూడా మనం చూస్తాం. అంటే ట్రయల్స్ అంటే పరీక్షలు లేదంటే పరిశోధన. తెలుగులో అయితే శోధన లేదంటే పరిశోధన, పరీక్ష, ఈ మాటలని మనం చూస్తాం. గమనించండి దేవుని బిడ్డలారా, శోధనను గూర్చినటువంటి కొన్ని విషయాలు మరి మనం నేర్చుకుందాం. యేసు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడే ఆ మాట చెప్పాడు, శోధనలోనికి తేక అనగా శోధనలు రావు అని చెప్పలేదు, కానీ శోధనలోనికి రాక, శోధనలో ప్రవేశించక, శోధనలో పడిపోక దేవా మమ్మలను దుష్టు నుండి తప్పించుము అని మీరు ప్రార్థించండి అన్నారు. కాబట్టి తప్పకుండా ఈ ప్రార్థన ప్రతి ఒక్కరూ చేయాలి. దుష్టుని నుండి తప్పించబడాలి. ప్రతి ఒక్క ఆత్మీయుడు తప్పించబడే లక్షణం ఉండాలి. తప్పించుకోవాలి, శోధనను తప్పించుకోవాలి, దుష్టుని చేతిలో నుండి తప్పించబడాలి. ఇది చాలా ప్రాముఖ్యం. గమనించండి, శోధన సరే, శోధన ఎక్కడి నుండి వస్తుంది అనేది, ఎవరి నుండి వస్తుంది అన్న విషయాన్ని మనం చూద్దాం. శోధన శోధన దేవుని నుండి వస్తుందా, శోధన మరి సైతాను నుండి వస్తుందా అంటే గమనించండి, శోధన అనేది సాతాను నుండే వస్తుంది. శోధించేది ఎవరు చెప్పండి? శోధించేది సైతానుడు. ఆదాము అవ్వలను శోధించాడు సైతానుడు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు, ఆయన మానవతారిగా ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన నలభై రోజులు ఉపవాసముండి ప్రార్థిస్తున్నప్పుడు సైతానుడు యేసయ్యను శోధించాడు. ఈ రాళ్లను రొట్టెలు చేసుకుని తిను అన్నాడు. అంతేకాదు, మరి లోకమంతటిని క్షణములో చూపించి ఇదంతా నీకు ఇచ్చేస్తాను, నాకు నమస్కరించు అన్నాడు. అంతేకాదు, ఈ శిఖరము నుండి దూకేసాయి, దేవదూతలు వచ్చి నిన్ను కాపాడుతారు అని వాక్యంలో బైబిల్లో ఉంది కదా అని ఈ విధంగా నానా రకాలుగా సైతానుడు శోధించాడు. గమనించండి దేవుని బిడ్డలారా, శోధన అనేది దేవుని నుండి రాదు, శోధన అనేది సైతాన్ నుండి వస్తుంది. కానీ ప్రభు ఏమన్నాడంటే, మీరు ఆ శోధనలో పడకుండా మీరు ప్రార్థన చేయండి, శోధనలోనికి ప్రవేశించకుండా ప్రార్థన చేయండి అని ప్రభు సెలవిచ్చాడు. నిజమే, యేసు ప్రభుల వారు శోధనను జయించాడు. రాళ్లను రొట్టెలుగా చేసుకుని తిను అన్నప్పుడు సైతాను శోధనకు తలవంచలేదు, కానీ సైతాను శోధనను తప్పించుకున్నాడు. మీరు అనొచ్చు ఆయన దేవుడు కదా అని. ఆయన దేవుడుగా రాలేదు, మానవుడిగా వచ్చాడు. యేసుక్రీస్తు కూడా మనలాంటి స్వభావము గల వ్యక్తిగా ఒక నరుడుగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ప్రార్థన ద్వారా సైతాన్ను జయించినట్లుగా మనం చూస్తాం. మనుషుడు రొట్టె ద్వారా కాదు కదా బ్రతికేది, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటతో బ్రతుకుతాడు అని సైతాను యొక్క శోధనను జయించినట్లుగా మనం చూస్తాం. గమనించండి, లోకమంతా నీకు ఇచ్చేస్తాను, నాకు నమస్కరించు అంటే దేవునికి తప్ప ఎవరికి తల వంచకూడదు అని మా వాక్యంలో ఉంది కదా అని ఈ విధంగా మరి సైతానును వాక్యము చేత జయించినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా దయచేసి గమనించండి. అంటే శోధన ఎవరి నుండి వస్తుంది అన్న విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం. ఆదాము అవ్వల విషయంలో కూడా మనం చూస్తే వారిని శోధించింది ఎవరు? సైతానుడు. సర్పము రూపములో మరి హవ్వను శోధించినట్లుగా వాక్యంలో చూస్తాం. గమనించండి దేవుని బిడ్డలారా కదా, దేవుడు వద్దు అని చెప్పినటువంటి, తినకూడదు అని చెప్పినటువంటి ఆ పండును తినడానికి సైతానుడు ఎన్నో రకాలుగా ప్రేరేపించాడు హవ్వను. మీరు తినండి, మీరు తింటే దేవతల్లాగా మారిపోతారు, దేవుడు చెప్పాడా తినొద్దని చెప్పాడా, ఇది నిజమా? అనుమానముతో కదా, అనుమానముతో శోధించి అనుమానం తీసుకొచ్చాడు. మీరు చావనే చావరు అన్నాడు. అది అబద్ధం. అబద్ధము జోడించాడు, అనుమానము జోడించాడు. ఆ విధంగా ఆదాము అవ్వలను శోధనలో పడవేశాడు. గమనించండి, శోధన అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. సేవకులనైనా సైతానుడు శోధిస్తాడు, ఆత్మీయులను ఎవరినైనా సైతానుడు శోధిస్తాడు. కానీ ప్రాముఖ్యంగా ఏంటంటే శోధనలో మనం పడిపోకుండా దుష్టుల నుండి తప్పించబడాలి అన్నది దేవుడు కోరుతున్నటువంటి మాట. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఆ విధంగా మరి సైతాను యొక్క శోధనలో పడిపోతున్నారు. దేవుడు మనిషిని శోధించడు, సైతానుడు శోధిస్తాడు. దేవుడు పరీక్షిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. సైతానుడు శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. గమనించండి, అబ్రహామును దేవుడు పరిశోధించాడు కదా. ఇరవై రెండో అధ్యాయం ఆదికాండంలో దేవుడు అబ్రహామును పరిశోధించినట్లుగా మనం చూస్తాం. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇవ్వాలి అని, నీవు ప్రేమించే కుమారుని నాకు బలిగా అర్పించు, మోరియా దేశంలో ఉన్నటువంటి ఆ కొండపైన నాకు బలిగా అర్పించు అని పరిశోధించాడు. అంతే, పరీక్షించాడు. ఇది టెస్ట్ అంతే, పరీక్ష దేవుని బిడ్డలారా. కానీ సైతానుడేమో శోధిస్తాడు.
శోధన అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుని మీద నుండి దృష్టిని మళ్లించడం. ఆదాము అవ్వలను దేవుని మీద నుండి దృష్టిని మళ్లింపచేశాడు. గమనించండి, యేసు ప్రభుల వారిని కూడా ఆత్మీయత నుండి, ఆ భక్తిలో నుండి, ఆ ప్రార్థనలో నుండి, ఆ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో నుండి తన గురి ఏదైతే ఉందో దాని నుండి మళ్లించాలనే ప్రయత్నం చేశాడు. కానీ గమనించండి దేవుని బిడ్డలారా, ఆదాము అవ్వలు సులువుగా పడిపోయారు. నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. సైతానుడు వేసే ఆ ప్రణాళికలలో వాడు ఇంచుమించు ninety percent, ninety nine percent అని కూడా అనొచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ కూడా వాడే జయిస్తాడు, వాడే గెలుస్తాడు. ఎందుకంటే వాని ప్రణాళికలు ఆ విధంగా ఉంటాయి, వాని యొక్క ప్లాన్లు ఆ విధంగా ఉంటాయి, వాని శోధన ఆ విధంగా ఉంటుంది. చాలాసార్లు ఆ శోధనను గుర్తించక చాలామంది పడిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి. అందుకోసం ఏమన్నాడు? ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేయండి? మమ్మలను శోధనలోనికి తేక దుష్టుల నుండి మమ్మలను తప్పించండి అని ప్రార్థన చేయండి అన్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఈ ప్రార్థన చేయాలి. సైతానుడు నిన్ను ఏ విధంగా శోధిస్తున్నాడు? ఈరోజు ఎన్నో రకాలుగా మనల్ని శోధిస్తాడు సైతానుడు. తప్పు చేయడానికి శోధిస్తాడు, పొరపాటు చేయడానికి శోధిస్తాడు, దేవుని నుండి దూరం చేయడానికి శోధిస్తాడు. గమనించండి, ఒక సందర్భంలో దావీదు లాంటి ఆత్మీయుణ్ణి శోధించాడు. తన ప్రజలను, తన రాజ్యంను లెక్కించుమని, లెక్కించుకొని సైతానుడు మరి శోధించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. యూదా ఇస్కరియోతును, యేసు ప్రభుల వారి శిష్యుడు, సొంత శిష్యుడు, పన్నెండు మందిలో ఒకడైనటువంటి యూదా ఇస్కరియోతును సైతము సైతానుడు శోధించాడు. ఆ శోధనలో యూదా ఇస్కరియోతు మంచి ఆత్మీయుడే కావచ్చు, పన్నెండు మందిలో ఒకడు, శిష్యుడిగా పిలువబడిన వాడు, ముఖ్యంగా అపోస్తలుడు అని పిలువబడిన వాడు, దేవుని చేత పంపబడిన వాడు అని అర్థమునిచ్చే అపోస్తలుడు అని పిలువబడి కూడా సైతాను శోధనకు తల వంచాడు. సైతాను శోధనలో పడిపోయాడు. దయచేసి గమనించండి. అందుకోసం ప్రభు అంటున్నాడు, మీరు ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేయండి? అయ్యా, మమ్మలను శోధనలోనికి తేక దుష్టుల నుండి మమ్మలను తప్పించండి అని ప్రార్థన చేయండి అని వాక్యంలో చూస్తాం. గమనించండి, నిజమే శోధనలు వస్తాయి, కానీ శోధనలో పడిపోకూడదు అన్నాడు. గమనించండి, ఇప్పుడు ఒక ఇంటి ద్వారము దగ్గర శోధన అని రాసి ఉంది అని అనుకోండి. ఒకసారి ఆ శోధన అని రాసి ఉంది అక్కడ. దాన్ని చదివినప్పుడు మనం ఏం చేయాలి? అరే, ఇది శోధన, దీంట్లోనికి మనం ప్రవేశించకూడదు. ఈ యొక్క ఇంటిలోనికి, ఈ శోధన అనే పేరు పెట్టబడిన ఇంట్లోనికి మనం ప్రవేశించకూడదు అని మనం వెనకంజ వేయాలి, వెనకకు మళ్ళాలి. అంతే తప్ప శోధన అని తెలిసి కూడా ఆ ఇంట్లోనికి మనం ప్రవేశిస్తే, గమనించండి, కేవలం ఇది ఒక ఉదాహరణ అయి ఉండొచ్చు, కానీ గమనించండి, ప్రభు అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా, శోధన అని తెలిసినప్పుడు అరే, సైతాను నన్ను శోధిస్తున్నాడేమో, నేను ఇది చేయకూడదు, ఈ తప్పు నేను చేయకూడదు, ఇక్కడికి నేను వెళ్ళకూడదు, ఈ పని నేను చేయకూడదు, ఈ మాట నేను పలకకూడదు, ఇది నేను తినకూడదు, ఇది నేను త్రాగకూడదు, ఈ ఈ వ్యక్తి మాటను నేను వినకూడదు. గమనించండి, సైతానుడు ఈ విధంగా శోధిస్తున్నప్పుడు వెంటనే దాన్ని గుర్తించి, దేవా దుష్టుని నుండి నన్ను తప్పించండి. యోసేపు లాంటి మంచి ఆత్మీయుడు తప్పించుకున్నాడు కదా. దుష్టుని నుండి, సైతాను నుండి, పాపము నుండి, సైతానుడు వేసినటువంటి ఆ వలలో నుండి, ఆ ఉచ్చులో నుండి యోసేపు తప్పించుకున్నాడు. ఈరోజు తప్పించబడక శోధనలో పడిపోయే వ్యక్తులు చాలామంది ఉన్నారు. దైవ బిడ్డలారా, వాక్యం యథార్థం. అందుకోసమే మీరు శోధనలోనికి రాక, శోధనలో ప్రవేశించక దుష్టుల నుండి తప్పించుమని ప్రార్థన చేయండి అని దేవుడు కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, మనందరం కూడా శోధనను గుర్తించాలి. ఇది సైతాను శోధన, సైతాను నన్ను శోధిస్తున్నాడు, ఇది నేను చేయకూడదు అనే మరి ఆలోచన మనకు రావాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, శోధన ఎవరి నుండి వస్తుంది అంటే సైతాను నుండి వస్తుంది. సైతాను శోధిస్తాడు, దేవుడేమో పరిశోధిస్తాడు. ఈ రెండు మాటలు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. దీంట్లో మీకు సందేహం అవసరం లేదు, ఆ కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఇది స్పష్టంగా మీరు గుర్తించాలి. సైతానుడు శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. వాక్యంలో యాకోబు పత్రికలో మనం ఆ మాట చూస్తాం. దేవుడు ఎవరిని శోధించడు అనే మాట చూస్తాం మొదటి అధ్యాయంలో. ఆయన ఎవరిని శోధించడు. గమనించండి దేవుని బిడ్డలారా, సైతానుడు శోధిస్తాడు, దేవుడేమో పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు. దావీదు ప్రార్థన చేస్తాడు కదా నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో, దేవా నన్ను పరిశోధించు నాయన. దేవుడు పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు, నిన్ను చూస్తాడు, నీ విధానం చూస్తాడు, నీ అడుగులు చూస్తాడు, నీ ప్రవర్తన చూస్తాడు. ఇదంతా పరిశోధన, పరీక్ష. గమనించండి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ పరీక్షలో యోబు విషయంలో కూడా ఆ సైతానుడు శోధించే ప్రయత్నం చేశాడు, దేవుడేమో తనను పరీక్షిస్తా ఉన్నాడు. ఆ పరీక్షలో, ఆ శోధనలో యోబు చక్కగా నిలబడ్డాడు. సైతానుకు తలవంచలేదు, తప్పుడు మాటలు మాట్లాడలేదు, దేవుణ్ణి దూషించలేదు, నోటి నుండి ఆయన పాపపు మాట పలకలేదు ఆయన. గమనించండి, అటు శోధనలో జయించాడు, దేవుడు పెట్టినటువంటి ఆ పరీక్షలో, ఆ పరిశోధనలో కూడా రెండు రకాలుగా జయించాడు యోబు భక్తుడు. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్పిన ప్రార్థన, యేసయ్య నేర్పిన ప్రార్థన, అయ్యా మమ్మలను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించు. ఈరోజు నీవు శోధనలో పడిపోయి ఉన్నావా? యవనస్తులారా, యవనస్తులు చాలామంది ఈ రోజుల్లో పడిపోయి ఉంటున్నారు. ఒక యవనస్తుడవుగా, ఒక యవనస్తురాలుగా అటువంటి శోధనలో నువ్వు పడిపోయి ఉంటే గనక వెంటనే దయచేసి బయటకు రావాలి, ప్రార్థన చేయాలి. దేవా ఈ శోధనలో నుండి నన్ను తప్పించు నాయన, దుష్టుని నుండి నన్ను తప్పించు నాయన, తప్పించబడమే. స్కూల్ టైంలో, విద్య అభ్యసిస్తున్న సమయంలో వచ్చే ప్రతి శోధనలో నీవు తప్పించబడాలి. దాని తర్వాత కాలేజీకి వెళ్తావు, కళాశాలకు వెళ్తావు. కాలేజీలో కూడా ప్రతి శోధనలో యవనస్తుడవుగా, యవనస్తురాలుగా నువ్వు తప్పించబడాలి. మందిరంలో ఉన్నప్పుడు, ప్రజల మధ్యలో ఉన్నప్పుడు, ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు ఉంటారు, వారందరి మధ్యలో కూడా ప్రతి శోధన, ప్రతి ఆకర్షణ సైతానుడు ఏదో రకంగా శోధించే ప్రయత్నం చేస్తాడు. గమనించండి, శోధన అందరికి ఒకే రకంగా రాదు కదా. ఆదామవ్వలకు ఒక రకంగా వచ్చింది, దావీదుకు ఒక రకంగా వచ్చింది, అననీయ సఫరీ సఫీరాలకు వచ్చింది. అననీయ సఫీరాలకు ఏ విధంగా వచ్చింది? అబద్ధం, అబద్ధము చెప్పమనే శోధన వచ్చింది. అబద్ధం చెప్పారు. ఇంతకే అమ్మావా అంటే అవును ఇంతకే అమ్మాను అని. అతిశయం కోసం దావీదును శోధించాడు కదా, నీ రాజ్యాన్ని లెక్కించుకో, అతిశయం. అతిశయ పడే విధంగా సైతానుడు కొన్నిసార్లు మనల్ని శోధించవచ్చు. అమ్మకానికి యూదా ఇస్కరియోతును శోధించాడు. అమ్మేసేయ్, యేసును అమ్మేసేయ్, లాభం సంపాదించుకో, భక్తిని అమ్మేసేయ్, ఆత్మీయతను అమ్మేసేయ్, నీ అందాన్ని అమ్ముకో, డబ్బు వస్తుంది. ఇవన్నీ కూడా సైతానుడు శోధించే శోధనలే. కాబట్టి దేవుని బిడ్డలుగా ప్రతి ఒక్కరం కూడా శోధనను గుర్తించాలి. సైతానుడు పెట్టే శోధనను మనం గుర్తించాలి. కాబట్టి మొదటి విషయం, శోధన ఎవరి నుండి వస్తుంది అంటే సైతాను నుండి వస్తుంది, కానీ దేవుని నుండి కాదు. రెండో విషయాన్ని చూద్దాం. శోధనను గూర్చిన పరిశోధనలో రెండో విషయం ఏంటంటే శోధన దేని ద్వారా వస్తుంది. మొదటి విషయం ఎవరి నుండి వస్తుందని చూసాం. రెండవది దేని ద్వారా వస్తుంది కదా. సరే, దీనికి కూడా బైబిల్లో ఆధారాలు ఉన్నాయా? దేని నుండి వస్తుంది, ఎందుకు వస్తుంది, what is the source of temptation, ఎందుకు వస్తుంది, శోధనలో ఎందుకు పడిపోతాము అంటే వాక్యంలో అది కూడా మనం చూస్తాం. యాకోబు పత్రిక ఒకసారి తీయండి. యాకోబు పత్రికలో చక్కటి మాట అక్కడ కూడా మనం చూస్తాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం రెండు వచనాలు చూద్దాం. పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే గనక, ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడువబడి మరలు కోల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. అనగా ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత. అంటే మొదటి విషయాన్ని మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. శోధన ఎందుకు వస్తుంది, దేని నుండి వస్తుంది అంటే దురాశ ద్వారా వస్తుంది. దురాశ దురాశ అంటే అర్థమేంటి? దేవుడిచ్చిన దానితో తృప్తి పడకుండా మరేదో ఆశించడమే దురాశ. అంతేకాదు, దేవుడు ఒక సమయాన్ని నీకు ఇవ్వడానికి ఒక సమయాన్ని ఏర్పాటు చేస్తాడు, ఒక దినాన్ని ఏర్పాటు చేస్తాడు. అంతవరకు వేచి చూడకుండా, అంతవరకు ఎదురు చూడకుండా, అంతవరకు ఆగకుండా ముందుకు ముందే కావాలనుకుంటారు చూడండి, అది కూడా దురాశనే. దేవుడు ఇచ్చే సమయానికి ముందు, దేవుడు ఏర్పాటు చేసిన సమయానికి ముందే ఆశించడము కూడా దురాశ. అది ప్రిజంప్షియస్ సిన్ అంటారు. అంటే ముందుగా ఆశించి ఏదో పొందుకోవాలి. పది సంవత్సరాల తర్వాత దేవుడు నాకేదో ఆశీర్వాదం ఇవ్వాలనుకున్నాడు, ఇప్పుడే నేను దానికోసము మరి ప్రయత్నం చేయడం, దానికోసం ప్రాకులాడడం, ఇప్పుడే ఏదో అయిపోవాలని తొందరపడితే అది దురాశనే. అంతేకాకుండా దేవుడిచ్చిన మొదటి మాట చెప్పాను కదా, దేవుడిచ్చిన దాంతో తృప్తి పడకపోతే సైతానుడేదో చూపిస్తే అది దురాశ. ఆదామవ్వలకు అదే కదా దురాశ. దేవుడేమో తన స్వరూపంలో తన పోలికలో అనగా దేవుళ్ళలాగా దేవునిలాగా చేస్తే సైతానుడేమన్నాడు, మీరు దేవతలైపోతారు అను అన్నాడు. దేవతలు అంటే ఏంటి? అదేదో అనుకున్నారు, ఓహో ఇదేదో గొప్ప విషయం కావచ్చు, దేవతల అంట, మా కళ్ళు తెరవబడతాయంట, మేము జ్ఞానులమైపోతామంట. గమనించండి, దురాశ. చాలాసార్లు శోధనలో ఎప్పుడు పడిపోతాము అంటే మొదటి కారణం చెప్తున్నాను ఈ రెండో మాట క్రింద. మొదటి మాట ఏంటంటే దురాశ. ఎవరి దురాశ? స్వకీయమైన దురాశ అన్నాడు కదా. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి, ఈడుస్తుందంట కదా, లాగుతుంది. దురాశ మనల్ని ఏం చేస్తుంది? లాగుతుంది, దేవుని నుండి లాగేస్తుంది కదా. ఆదివారం ప్రార్థనకు మందిరానికి వెళ్ళవలసిన నీవు ఆ రోజు దురాశ ఏం చేస్తుంది? ఈరోజు నీకు మంచి పని చూపిస్తాను, మంచి లాభం చూపిస్తాను, రా వెళ్దాము అని చెప్పి నిన్ను లాగేస్తుంది దురాశ కదా. గమనించండి, దేవునికి ఇవ్వాల్సిన సమయం నువ్వు ఇవ్వాలి, దేవుని సన్నిధానంలో గడుపుకోవాల్సిన సమయంలో గడుపుకోవాలి. ఆ విధంగా దేవునితోనూ నువ్వు తృప్తిగా ఉంటే దురాశ నీలోనికే రాదు, నీ దరి చేరదు కదా. గమనించండి, ఈరోజు దేవునితో సంతృప్తి చెందేవారు ఎంతమంది ఉన్నారు? చాలామంది కూడా. గమనించండి దేవుని బిడ్డలారా, ఏదో దురాశ, ఏదో ఆలోచన కదా. అందుకోసమే దేవుడు గుర్తు చేస్తున్నాడు యాకోబు భక్తుని ద్వారా, దేవుడు ఎవరిని శోధింపడు. పదమూడు లాస్ట్లో చూస్తాము, దేవుడు ఎవరిని శోధింపడు. ఆయన ఎవరైనా శోధించబడ్డప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదంట. నిజమే, నేను దేవుడు నన్ను శోధిస్తున్నాడు, దేవుడు ఎవరిని శోధించడు. సరే, మరి ఏంటి? ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడువబడి మరలు కోల్పబడిన వాడై శోధింపబడు. దానితో ఏమవుతుంది? దురాశతో ఏమవుతుంది? ఆరంభము దురాశ, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. గమనించండి, ఆరంభము దురాశ, ముగింపేంటి అంటే మరణం. చాలామంది దురాశతోనే, దురాశ ద్వారా పాపమును గర్భం దాలుస్తారంట. ఆ పాపము పరిపక్వమై, అంటే ఆ పాపము ఎదిగి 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 ఏమవుతుందంటే మరణం. నిజమే కదా, ఆదాము అవ్వల జీవితంలో మరణం ఎందుకు వచ్చింది? దురాశ నుండి వచ్చింది. దేవుడిచ్చిన దాంతో, దేవుడిచ్చిన ఆ ఏదేను వనంలో ఉన్న ఆ ఫలవృక్షములతో, జీవవృక్ష ఫలముతో తృప్తి చెందక తినకూడదు అని చెప్పిన పండు తినుట ద్వారా, ఆ దురాశ ద్వారా మరణము వచ్చింది. గమనించండి, దురాశ కదా, అది ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే మరణానికి తీసుకెళ్తుంది. అందుకోసమే దేని ద్వారా మనిషి శోధించబడతాడు అంటే దురాశ ద్వారా. రెండవది చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రికలో మంచి మాట చూస్తాం. అక్కడ కూడా పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ పలికిన ఒక మాట. దయచేసి తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూద్దాం. ధనవంతులగుటకు అపేక్షించువాడు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోనూ పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ధనవంతులగుటకు ఆపేక్షించువారు అనగా ధనాపేక్ష. శోధనలో పడిపోవడానికి దేని ద్వారా ఒక వ్యక్తి శోధనలో పడిపోతాడంటే మొదటిది దురాశ, రెండవది ధనాపేక్ష. ఈ డబ్బు, ధనము, ఇది చాలా మందిని నష్టంలో పడవేస్తుంది, శోధనలో పడవేస్తుంది. ఇది వాక్యం, నా సొంత ఆలోచన కాదు. డబ్బు ఉండడం తప్పు కాదు. దేవుడు మనకు ఇచ్చిన దాంతో సంతృప్తి చెందితే చాలా సంతోషం. అంతేకాని ధనవంతులగుటకు అపేక్షించువారు, ధనవంతులగుటకు ఇంకా అదే పనిగా ధనవంతులం కావాలి, ధనవంతులం కావాలి, ధనం సంపాదించాలి. ఈరోజు అన్యులకు అటువంటి ఆలోచన ఉంటే అర్థం ఉందేమో, కానీ దేవుని బిడ్డలకు కూడా, క్రైస్తవులకు కూడా చాలామందికి వాళ్ళ మెయిన్ ఫోకస్, వాళ్ళ యొక్క గురి ఏంటి అంటే ధనవంతులమైపోవాలి, ఏదో అయిపోవాలి. గమనించండి, ఎంత సంపాదించి నువ్వు నేను తీసుకెళ్లేది ఏముంది చెప్పండి. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది కూడా ఆ విధంగా ధనవంతులవ్వడానికి అపేక్షించడం కదా, ఏదో అయిపోవాలని ఆశించడం. దాని ద్వారా వాక్యం చెప్తున్న మాట ఏంటంటే అది అట్టివి మనుషులను నష్టములోను నాశనంలోను ముంచివేయును. ఈ శోధన, ధనాపేక్ష ద్వారా వచ్చే ఈ శోధన, ధనాపేక్షకు లాగే శోధన మనుషులను నష్టంలోను నాశనంలోను ముంచివేయును. దేవుడు ఈరోజు గుర్తు చేస్తున్నాడు. మన మూలవాక్యం గుర్తుపెట్టుకోండి ఏంటంటే, శోధనలోనికి తేక దేవా దుష్టుని నుండి మమ్మలను తప్పించండి. ఈరోజు నువ్వు తప్పించబడే విధానంలో, తప్పించబడే విధంగా మన బ్రతుకులు ఉండాలని దేవుడు గుర్తు చేస్తున్నాడు. సరే, నిజమే, తప్పించబడాలంటున్నారు తప్పించబడాలంటున్నారు, కానీ ఏ విధంగా తప్పించబడాలి దైవజనుడా అనే ప్రశ్న మీకు రావచ్చు. ఏ విధంగా మనం శోధనను తప్పించగలం? ఏ ఏ విధంగా అంటే ఒక్కసారి వాక్యంలోనే చూద్దాం. పేతురు రాసిన పత్రికలో ఒక్కసారి చూద్దామా? పేతురు రాసిన పత్రికలో మరొక్కసారి రెండో పేతురు రెండో అధ్యాయము తొమ్మిది వచనాలు, తొమ్మిది పది వచనాలు కలిపి ఉన్నాయి, చూద్దాం. భక్తులను శోధనలో నుండి తప్పించుటకు దుర్నీతి పరులను ముఖ్యంగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారంగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినం వరకు కావుల్లో ఉంచుటకును ప్రభు సమర్థుడు. మొట్టమొదటి మాట, భక్తులను శోధనలో నుండి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. హల్లెలూయా. శోధనను ఏ విధంగా జయించగలమంటే ప్రభు ద్వారా. తన భక్తులను శోధనలో నుండి తప్పించుటకు దేవుడు సమర్థుడు. గమనించండి, దేవుడే తన భక్తులను ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన ఆయన మీద ఆధారపడతారో, ఎవరైతే ఆయన సహాయం కోరుతారో తప్పకుండా శోధనలో కానీ, పరిశోధనలో కానీ, పరీక్షలో కానీ, ఇబ్బందుల్లో కానీ, ప్రతి పరిస్థితిలో కూడా తప్పించడానికి సమర్థుడెవరు అంటే మనుషులు కాదు, నీ సొంత తెలివి కాదు. చాలామంది అనుకుంటారు నేను ఈజీగా తప్పించుకోగలను. సొంత తెలివితో తప్పించుకోలే. బలవంతుడైన సంసోను తప్పించుకోగలిగాడా? జ్ఞాని అయిన సొలొమోను తప్పించుకోగలిగాడా? వీరందరూ ఒక సందర్భంలో బలహీనులైపోయారు. బలమున్నటువంటి వ్యక్తి తప్పించుకోలేకపోయాడు, జ్ఞానమున్నటువంటి వ్యక్తి కూడా తప్పించుకోలేకపోయాడు. గమనించండి. కానీ దేవుని తోడున్నటువంటి యోసేపు తప్పించుకోగలిగాడు. దేవునితో తప్పించుకోగలుగుతాం. గమనించండి, దేవుడు సమర్థుడు. అంతేకాదు, ఒక్క మాట, యేసు ప్రభుల వారు ఆయన చివరి దినాల్లో తన శిష్యులతో ఆ చివరి దినములో గెత్సెమనే తోటలో ఆయన పలికినటువంటి మాట, శిష్యులతో ఆయన ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు శిష్యులతో ఏమని పలికాడు? మనందరికీ తెలిసిన వాక్యం ఆ ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త నలభై ఒకటో వచనంలో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. హల్లెలూయా. ప్రభు ద్వారా తప్పించుకోగలం. రెండవది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్ళే ఆ ఆ మార్గం ప్రార్థన ద్వారా. మీరు మెలకు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మెలకువగా ఉన్నారా? మొదటిసారి వచ్చేసరికి పడుకున్నారు, రెండోసారి కూడా పడుకున్నారు, మూడోసారి ఇంకా ప్రభు అన్నాడు ఇంకా నిద్రపోండి అని. తప్పించుకోగలిగారా? పట్టుకోవడానికి, యేసును పట్టుకోవడానికి రాగానే, సైనికులు రాగానే శిష్యులందరూ పారిపోయారు. గమనించండి, శోధనలో ఒక రకంగా పడిపోయినట్లు అయిపోయింది. ప్రార్థించిన యేసయ్య ఆ సిలువను జయించాడు, ఆ కార్యాన్ని మరి విజయవంతంగా నెరవేర్చాడు. కానీ ప్రార్థించలేని శిష్యులు పరుగులు తీశారు. ఈరోజు ప్రార్థన లేకపోతే మన జీవితంలో శోధనలో పడిపోతాం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ శోధనను గూర్చిన పరిశోధన, చాలా విషయాలు ఈరోజు పరిశోధనలో భాగంగా మనం నేర్చుకున్నాం. శోధన ఎవరి నుండి వస్తుంది మొదటి విషయం చూసాం. శోధన దేని ద్వారా వస్తుందో రెండో విషయం చూసాం. మూడో విషయం, శోధనలో ఏ విధంగా తప్పించుకోగలం చివరి మాట. కాబట్టి దయచేసి ప్రార్థన ద్వారా శోధనలో నుండి విడుదల పొందుదాం, దుష్టుల నుండి తప్పించబడదాం. దుష్టుడు నిన్ను పాడు చేయాలని, నష్టం చేయాలని, నిన్ను దేవునికి దూరం చేయాలని చూస్తున్నాడు. దైవ బిడ్డలారా, దేవునికి లోబడండి. దుష్టుని యొక్క ఆ యొక్క యుక్తిని, కుయుక్తిని, సాతాను యొక్క వాని యొక్క ప్లాన్స్ను గుర్తించండి. ఆ సైతాను చేతిలో నుండి దైవకృప చేత, దేవుడిచ్చిన సమర్థత చేత విడుదల పొందండి. అట్టి దైవకృప మీ అందరికీ దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, వాక్యాన్ని విన్నటువంటి బిడ్డలందరినీ మీరు బలపరచండి. నీ బిడ్డలు ఎదుర్కొంటున్న శోధనైనా, పరిశోధనైనా, పరీక్ష అయినా, ఏదైనా ప్రభువా తండ్రి స్తోత్రం, విడిపించే దేవుడు మీరు. ముఖ్యంగా శోధనను గూర్చి ఈరోజు మేము నేర్చుకున్నాం. సైతానుడు ఎంతోమందిని శోధిస్తూ ఉంటాడు. దేవా, మీరే చెప్పారు, మీరు ప్రార్థన చేయండి, దుష్టుని నుండి తప్పించమని ప్రార్థించండి అని మీరే పలికారు. దేవా, వాక్యాన్ని వింటున్న మా ప్రియులందరినీ కూడా ఆ దుష్టుని యొక్క ప్రయత్నంలో నుండి, సైతాను ప్రయత్నంలో నుండి విడిపించండి. ఆ శోధనను తప్పించుకోగలిగిన ఆ శక్తిని మీ బిడ్డలకు ప్రసాదించమని ఎంతోమంది బిడ్డలు తండ్రి భయంకరమైనటువంటి బలహీనతల చేత, అనారోగ్యం చేత బాధపడుతున్నారయ్యా. దీనులముగా అడుగుతున్నాము, దీన సేవకునిగా బ్రతిమలాడు అడుగుతున్నాను, ఒక్కసారి నీ బిడ్డలు కనికరించండి. వారికి మీరొక్కరే కనికరించాలి, మీరు తప్ప వారికి ఆధారం లేదు. వైద్యులు వారికి చేయలేరయ్యా, వైద్యుల ద్వారా వారికి సహాయం అందటం లేదు. మీరొక్కరే సమర్థుడు. కాబట్టి నీ ప్రియబిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాను. దయచేసి మీరే కనికరించి కృప చూపమని, ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన మీ దాసుల కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.